నల్ల నువ్వులు కొన్ని, దానికి తగినంత బెల్లము, ఎండు కొబ్బరి తురిమి ఈ మూటిని వేసి మెత్తగా దంచి దాన్ని పిండిగా చేసేవాళ్ళు, నువ్వుల పిండిని. దాన్నే నూగు జిమ్ముడు అనేవాళ్ళు పెద్దలు పూర్వం. పల్లెల్లో అడిగితే చెప్తారు నూగు జిమ్ముడు అని అంటే. అది చాలా మంచిది పిల్లలకు కానీ పెద్దలకు కానీ. పిల్లల ఎదుగుదలకు, ఎముకలు బలంగా ఉండేదానికి, తర్వాత త్వర త్వరగా గ్రోత్, హార్మోన్స్ను ఇన్బ్యాలెన్స్ లేకుండా లెవెల్ చేసేదానికి, అమ్మాయిలైతే పుష్పవతి అయిన తర్వాత వాళ్ళ శరీరం వీక్నెస్గా ఉంటుందనే ఉద్దేశంతో, శరీరంలో శక్తి తగ్గద్ది, హార్మోన్స్ ప్రాబ్లమ్స్ వస్తాయనే ఉద్దేశంతో పూర్వం ఈ నూగు జుమ్ముని చేసి పెట్టేవాళ్ళు. ఎవరైనా చూడడానికి వచ్చినా కూడా బెల్లము, ఎండు కొబ్బరి ఇలాంటివి తెచ్చేవాళ్ళు అనమాట. ఆ విధంగా అప్పట్లోనే వాళ్ళ పెద్దోళ్ళు మనకు తెలియదు అనేవాళ్ళం. కానీ ఆ రోజు సైన్స్ డెవలప్ కాకపోయినా కూడా వాళ్ళు శరీరానికి ఎలాంటివి తింటే ఆరోగ్యకరమైనవి అనేటివి తెలుసుకొని తినేవాళ్ళు. అందువల్ల పూర్వం అందరూ ఆరోగ్యంగా ఉండారు. ఇప్పుడు కూడా అరవై డెబ్బై ఏళ్ళు వచ్చినా కూడా వాళ్ళకు మోకా.